ఎవరైనా మనలో ఉన్నటువంటి లోపాలు చూపించినప్పుడు మనం మార్పు చెందే ప్రయత్నం చేయం, అది మనకు లోపంగా కనిపించదు. ఇంకేం చేస్తామంటే మనం మంచి వ్యక్తులుగా కనిపించడానికి ఇతరుల ముందు మనల్ని మనం చూపించుకుంటాం. నేను ఇంత మంచి వ్యక్తిని, నేను ఎట్లాంటి వాడని అని చూపించుకునే ప్రయత్నం చేస్తాం. ఒకటే మనం ఆలోచించాలి, మనం మంచి వ్యక్తులుగా ఇతరులకు చూపించుకునే క్రమంలో మనం గుడ్డితనంలో జీవిస్తున్నామా? ఒకవేళ మన నేత్రాలు మూయబడి సాతాను నేత్రాలతో మనం చూస్తే మనం చేసే ఏ లోపం లోపంలా కనిపించదు. అదే సాతాను కనుక మన మనోనేత్ర గుడ్డితనాన్ని తొలగిస్తే అప్పుడు దేవుడి నేత్రాలతో చూస్తే మన సమస్యలు మనకు కనిపిస్తాయి. మన సమస్యలు మనకు కనిపించకుండా నేను పర్ఫెక్ట్ అనుకుంటున్నావా? జాగ్రత్త. ఒకవేళ నీ కన్నులు సాతాను మూసివేసాడేమో. సాతాను కన్నులతో చూస్తే అంత బా అంతా చెడ్డగానే ఉంది, నేను ఒక్కనే మంచోడు కనిపిస్తుంది. దేవుని కన్నులతో చూస్తే మొదట నేను మార్చుకోవాలి, నా పరిస్థితి కా బాగాలేదని నువ్వు ముందు గ్రహించగలుగుతావు. కాబట్టి ఏ నేత్రాలతో చూస్తున్నావు ఆలోచన చేస్తావా?